Suppose to give one sixty eight ఇవ్వాల్సింది లాస్ట్లో
One sixty four ఇవ్వాల్సింది. అప్పుడు బ్యాక్అవుట్ అయ్యాడు. ఆ టైంలో సస్పెన్షన్ మీద ఉన్న మనిషిని రీఇన్స్టేట్ చేశారు.
హ్మ్. అవును. అది బ్యాకౌట్ అయినందుకు. వన్ సిక్స్టీ ఫోర్ ఇవ్వనందుకు అనుకోవచ్చు.
Quid pro quo, quid pro quo.
Quid pro quo. ఆ! సో అప్పటికి జగన్ వచ్చేసాడు పవర్లోకి.
ఇది టూ థౌజండ్ టూలోనా, sorry two thousand
హ్మ్. two దాకా కాదులే, ముందే
twenty
twenty twenty two twenty one twenty
జరిగింది. హ్మ్.
whatever twenty twenty one
twenty one twenty twenty వన్లో
సో మీరు ఇప్పుడు అన్- సరే మీరు వెళ్ళారు, జగన్ వచ్చాడు. జగన్ ప్రెస్తో మాట్లాడాడు కదా అప్పుడు. ఒక పాయింట్ ఏంటంటే మీకు అసలు సాక్షి టీవీలో ఏమొచ్చిందో మీకు ఏమైనా ఐడియా ఉండిందా, లేకపోతే అసలు మీరు ఫాలో కాలేదా?
టీవీ ఎక్కడ చూసే
అ- అ- అంటే జన్
పరిస్థితి లేదు. కొంచెం నేను కారులో వస్తుండగా ఇది మర్డర్ అని తెలిసాక నేను ఫ్రెండ్స్కి కాల్ చేస్తున్నాను, డాక్టర్స్కి.
ఉమ్, అదే నేను అందుకే అంది.
అప్పుడు ఒక ఆవిడ చెప్పింది ఇట్లా హార్ట్ అటాక్ అని వస్తుంది అని.
ఉమ్, గుండెపోటు అంటే ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే లేదు లే, నీకు ఏం అక్కడ ఏమొస్తుందో నాకు తెలియదు, బట్ ఇది కాదు, హార్ట్ అటాక్ కాదు, మర్డర్ అని చెప్పి కంటిన్యూ చేస్తాను.
ఉమ్, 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 ఓకే,
సో అట్లా ఎస్, ఏ టీవీలో ఏంటి అంత డీటెయిల్స్ కాదు, కానీ అది వచ్చింది అని అయితే తెలుసు, బియాండ్ that తెలియదు.
అదే. ఆ, ఉమ్, ఉమ్. సో అప్పుడు అప్పుడు మీకు అసలు ఏమి అంటే అది కాక అసలు ఈ ఎక్స్ బియాండ్ your imagination అనుకోవచ్చు, అంతే కదా?
yeah, సో నెక్స్ట్ ఏం చేయాలా, ఓకే, ఆ తర్వాత పోస్ట్ మార్టం. అగైన్ ఇది one step at a time మనకు అంత. సో పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం చేయాలంటే ఏం చేయాలి?
ఇంత ఇంత క్రిమినల్ నాలెడ్జ్ లేదు నా అప్పట్లో, ఎవరికి లేదు నాకు.
ఉమ్,
సో నేను నాకు తెలిసిన పెథాలజీ డిపార్ట్మెంట్లో ఉండే డాక్టర్స్కి ఫోన్ చేయడం మొదలుపెట్టాను.
ఉమ్,
చెప్పండి నాకు ఏం చేయాలి, ఇది అయ్యింది ఇట్లా అని.
ఉమ్, ఉమ్.
సో వాళ్ళ దగ్గర నుంచి అడ్వైస్ ఆ రోల్లోకి వెళ్ళి ఇంకో ఇంకో ఫ్రెండ్కి లాయర్ లాయర్ బ్రదర్ ఉంటే ఆయనతో మాట్లాడుతున్నాను, ఇట్లా ఇది జరిగింది ఏం చేయాలి ఇప్పుడు.
మీరు డాక్టర్గా ఆ రోల్లోకి వెళ్ళిపోయారు. ఉమ్, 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 ఉమ్. అదే next course of యాక్షన్కి వెళ్ళిపోయారు.
So next course of యాక్షన్ గురించి మాట్లాడుతున్నాను.
ఉమ్, ఓకే
సో అట్లా మధ్యలో పోస్ట్ మార్టం ఆపేయమని చెప్పి పోస్ట్ మేము వచ్చిన తర్వాత పోస్ట్ మార్టం చేయాలని,
అది కూడా అమ్మ అమ్మ చెప్పింది, నేను కూడా చెప్పలేదు, అమ్మ చెప్పింది.
ఓకే, ఆవిడ చెప్పారు పోస్ట్ మార్టం ఆపమని.
తను వచ్చినంత వరకు ఆపమని.
అదే
నేను చూడ నేను ఉండాలి పోస్ట్ మార్టంకి అంతా అని.
ఓకే,
సో అమ్మ చెప్పాక then తట్టింది, ఓకే ఏం చేయాలా పోస్ట్ మార్టం అంటే ఏమవుతుందో తెలియదు అంటే.
మీకు తట్టింది. ఉమ్, ఉమ్. మీరు చూసి ఉంటారు కదా మీరు డాక్టర్గా.
Nineteen ninety four
ఆ, okay.
nineteen ninety four ninety five నేను చేసింది ఫొరెన్సిక్స్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
యా చూసానంటే చూసాను, బట్ సడన్గా
అదేమో స్టూడెంట్గా చూడటం వేరు, ఇది వేరు. ఉమ్.
ఈ real life situation is
real life తట్టు అసలు అది షాకింగ్గా ఉంటుంది కదా కొంత. సో అంత కూల్గా ఆలోచించలేం కదా ఇప్పుడులాగా.
సో
ఉమ్, వెళ్ళిన తర్వాత జగన్ వచ్చాడు. అతను ఎవరినైనా కన్సల్ట్ చేశాడా, లేకపోతే యాజ్ it ఈజ్గానే అతను ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్పాలనుకున్నది ముందుగా ప్రిపేర్ అయ్యి వచ్చి చెప్పాడా, లేకపోతే ఎట్లా అనిపించింది మీకు అది? ఇప్పుడు అప్పుడు మీకు అసలు ఏమీ తెలియదు కనుక అతను ఏం చెప్పింది అదే కరెక్ట్ అనుకున్నారు.
సో అప్పుడు జగన్ వచ్చినప్పుడు
Actually I can
ఉమ్, Um,
నేను let me complete. Jagan వచ్చినప్పుడు మళ్ళీ బెడ్రూమ్లోకి తీసుకెళ్లారు మమ్మల్ని, because ఇమ్మీడియట్గా లాక్ చేసుకొని పోలీసులో పెట్టుకుంటున్నాడు కేసు.
ఉమ్,
సో ఆయన వచ్చినప్పుడు మళ్ళీ తీసుకెళ్లారు. ఆ రూమ్లో ఎస్పీ, థింక్ డిఐజీ అనుకుంటా, డిఐజీ
ఉమ్, ఉమ్,
నాగేంద్ర కుమార్,
నాగేంద్ర కుమార్, జగనన్న, నేను ఉన్నాము.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఎస్పీ తెచ్చి లెటర్ తీసి
మా ప్రకాష్ మామ కూడా ఉన్నాడు.
వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ బాడీ ఉన్నింది ఇట్లా లోపల అది చూపిస్తున్నారు,
ఉమ్, ఉమ్. అదే సి- అది ఎంత చూ- ఉమ్,
అండ్ వూండ్స్ ఇక్కడంతా ఉన్నాయి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అండ్ లెటర్ ఎస్పీ చూపించాడు.
ఉమ్,
ఆ లెటర్ చూపించి నన్ను అడిగారు ఇది ఫాదర్ హ్యాండ్ రైటింగ్ అని.
ఉమ్,
అంటే అది చూసి అట్లానే ఉంది, ఆ పెన్ కూడా నాన్న పెన్ లాగానే ఉంది ఆ ఇంక్ చూస్తే, కానీ ఇంత కొంచెం తేడాగా ఉంది, నాన్న హ్యాండ్ రైటింగ్ లాగానే ఉంది, కొంచెం తేడాగా ఉంది, అట్లా సైన్ కూడా
ఉమ్, ఉమ్, ఉమ్. అది అంటే కొంచెం ఆ స్ట్రెస్లో రాసినప్పుడు ఉన్నట్టుగా తేడా. ఉమ్,
ఆ సిగ్నేచర్ కూడా అట్లా రా చెయ్యడు అని నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
అండ్ అది ఓపెన్ చేసి చూస్తే మా marriage certificate copy, xerox copy మీద రాస్తుంది.
um. ఓ ఓకే. ఆహా. దానికి other side
Back side, other side.
అంటే ఫోల్డ్ చేస్తుంది పేపరు, ఇట్లా ఓపెన్ చేస్తే లోపల మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంది, వెనకాల భాగంలో రాస్తుంది ఇది.
అర్థమైంది. ఉమ్, ఉమ్, ఉమ్,
సో నేను ఆ క్వశ్చన్ రేస్ చేశాను కాబట్టి మిగిలిన వాళ్ళని రమ్మని చెప్పారు,
ఉమ్,
someone who can recognise writing.
ఉమ్,
ఆయన కూడా చెప్పాడు ఇది నాన్న హ్యాండ్ రైటింగ్ అని.
ఉమ్,
అండ్ అప్పుడు ఎస్పీ నా చేత సీజర్ నోట్ రాపించుకున్నాడు.
ఉమ్,
అంటే ఇది నేను కాదు కదా మీకు సబ్మిట్ చేసింది, రాజశేఖర్ కదా సబ్మిట్ చేసింది అని అడిగాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే పర్వాలేదమ్మా ఫార్మాలిటీనే సైన్ చేసే. సో జగన్ అడిగిన, ఇది నేను కాదు సబ్మిట్ చేసింది, రాజశేఖర్ సబ్మిట్ చేశాడు, నేను సైన్ చేస్తే పర్వాలేదా అని.
ఉమ్, ఉమ్. ఎవరిని అడిగారు?
అంటే ప జగన్ అన్నని అంటే పర్వాలేదులే సైన్ చేసేయి అన్నాడు.
ఎవరిని అడిగారు మీరు ఇది? ఆ, ఓకే. ఉమ్,
సో అప్పటికి సో నాకు తెలిసిన ప్రకారం అది క్లియర్గా డిస్కషన్ జరిగింది, ఈ లెటర్ ఇచ్చింది ఈయన అని,
ఉమ్, ఉమ్, ఓకే.
అదే
నేను సైన్ చేస్తున్నాను అని.
ఉమ్.
అది హోల్డ్ చేయమనింది నేనని కూడా
అంత వాళ్ళకి తెలిసిపోయింది.
నాకు తెలిసిపిండాలి.
ఉమ్, ఉమ్,
సో అదే ఆ రూమ్లో జరిగిన సంఘటన అయితే.
ఉమ్,
సో అప్పటికి బయట ప్రెస్ వాళ్ళంతా వచ్చేసారు.
ఉమ్,
సో మేము రూమ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎదురుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు.
ఉమ్,
సో ప్రెస్ పోతూ మార్గ మధ్యంలో అనుకోండి ఇచ్చిన ఆ, జగన్ రామకృష్ణారెడ్డిని అడిగారు, అంటే ఏంటి నేను ప్రెస్లో చెప్పాల్సింది ఆ, మనం అనుకున్నట్లే కదా అని.
ఉమ్, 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 ఉమ్,
ఆయన జస్ట్ ఆ స్క్రిప్ట్ ఆ స్క్రిప్ట్ని ఫాలో అన్నాడు.
ఉమ్, ఓకే, ఇదే పదం వాడాడు. ఉమ్,
Yeah, script is the word.
Um, okay. Um,
So then press దగ్గరికి పోయేటప్పుడు మధ్యలో షర్మిల జాయిన్ అయ్యి సునీతను నన్ను కూడా కూడా ఆ, మీరు కూడా పక్కన ఉంటే బాగుంటుంది అని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
then మేము కూడా కూడా వెళ్ళాము.
ఉమ్, ఓకే. సో ఇది అంటే ఇది.
ఆ ప్రెస్ మీట్ అయిపోయాక మళ్ళీ నువ్వు చెప్పావు లెటర్ మనమే.
ప్రెస్ మీట్.